పల్లె తిరుగుతుందయ్యా. మా పండుగ కాల్చండి. పండు దావులూరి పండుగే. అది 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 కంగారు పడకండి. అవి పైకి వచ్చేటప్పటికి అవి ఆ మంట ఆగిపోతాయి, కంగారు పడకండి. అది అది అందుకే చెప్తారు ఇందాక మా పోలీస్ సహోదరులు దూరంగా వెళ్ళండి ఉత్తరే చెప్పలా. ఒరే ఆడెవడో దేవాలయం దిగండమ్మా, దిగండి. అక్కడ ట్వెల్వ్ కే వైర్ ఉంది. మరి ఉత్తినే చెప్పలేదు వాళ్ళు. ఎప్పుడు కూడా మన జాగ్రత్తలు పోలీసు వారు చెప్పిన మాట అందుకే వినాలి. అది గిఫ్ట్లు పడుతున్నాయి, అక్కడ పడుతున్నాయి గిఫ్ట్లు. అది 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 సీను సీను నాన్న రేకులు బాగాలేదమ్మా, దిగండి దిగండి మీరు అక్కడ. అది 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 పండుగ దావులూరు.